హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగానే ఉన్నామండి. ఈ వర్క్ నేను రొటీన్గా ఎప్పుడు చూపిస్తాను, చెప్తూనే ఉంటాను. ఈ వర్క్ డైలీ నాకు ఒక పది బ్లౌజులు వస్తే ఆ బ్లౌజుల్లో టూ బ్లౌజెస్ ఇవే ఉంటాయని. నేను షార్ట్స్లో కూడా వేరే కలర్ కాంబినేషన్లో అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి మనకి శారీ వచ్చి ఎల్లో కలరు, ఇల్కల్ శారీ అంటారండి కర్ణాటకలో. ఇది మంచి ఫేమస్ శారీ అనమాట. కన్నడ వాళ్ళకి కంపల్సరీ ఉంటుంది. అది ఎల్లో అంటూ నేను శారీ వచ్చేసి గ్రీన్ ఉంది, దాంట్లో లైట్ గ్రీన్ తీసుకున్నాను. గోల్డ్ వేసిన ఎల్లో గోల్డ్ కాంబినేషన్ అది పెద్ద వేరియేషన్ తెలియదు అనేసి లైట్ గ్రీన్ వేసానండి. ఎలా ఉందో ఏంటో కూడా చెప్పేసండి. చాలామంది ఏంటంటే ఇది తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, ప్లస్ కొంచెం హెవీగా ఉంటుంది కదా, బాగుంటుందని వేయించుకుంటున్నారు. తర్వాత వచ్చేసి ఇది కూడా వాళ్ళవే అండి. ఇప్పుడు చూపించేవన్నీ ఒకరి శారీసే. ఇది వచ్చేసి మనకి అన్నిటికీ బార్డర్ వచ్చాయండి. బార్డర్ మీద వేస్తే కనిపించదు కాబట్టి బార్డర్ లీవ్ చేసి ప్లెయిన్ మీద వేసాను. ఇది ఫ్లవర్ డిజైన్, పైన బుటీస్ కూడా వేసాను హ్యాండ్ఫుల్గా ఉండాలనేసి. బ్యాక్ నెక్ కూడా ఇలాగే సింపుల్గా వస్తుంది. మనం అక్కడక్కడ వైట్ స్టోన్స్ పెట్టాము. ఇలా స్టోన్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం లుకింగ్ కొంచెం హైలైట్ అవుతుంది. మనకి థ్రెడ్ వర్క్ కాబట్టి మనమే వాష్ చేసుకోవచ్చు, దీన్ని ఏం డ్రై క్లీన్కి ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. మనము మగ్గం వర్క్ అయితే కలర్ పోతాయేమన్న భయంతో డ్రై వాష్కి ఇవ్వాలి. ఇక్కడ చూసేసేయండి, గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వేసాను. శారీ వచ్చేసి ఓన్లీ గ్రీన్ కలర్ ఉంది. తర్వాత ఇంకొక సింపుల్ వర్క్ చూపిస్తాను. ఇది కచ్ వర్క్ అండి. శారీ వచ్చేసి అక్కడ లైట్ గ్రీన్ కనిపిస్తుంది చూసారా, ఆ గ్రీన్ అనమాట. పెద్ద బ్లౌజ్కి తర్వాత శారీకి పెద్ద వేరియేషన్ నాకేం అనిపించలేదండి. అందుకనేసి కొంచెం dark green, light green, silver colour use చేశాను. ఓన్లీ సిల్వర్ కలర్ యూజ్ చేసినా కానీ మరీ ఎక్కువగా వైట్గా అనిపిస్తుంది అనేసి నేను ఈ త్రీ కలర్ కాంబినేషన్తో వేశాను. ఇది కచ్ వర్క్ అండి. ఇలా హ్యాండ్కి కూడా సేమ్ నెక్ లాగే ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి క్లియర్గా త్రీ కలర్స్ ఇలా వేసేసి పైన బుటీస్ సిల్వర్ కలర్ వేసాను. ఇది కూడా సింపుల్ కచ్ వర్క్, చాలా బాగుంటుందండి. వర్కుల్లోకి కచ్ వర్క్ అయితే గట్టి వర్క్ అండి, చాలా అంటే తొందరగా పోదు అని. తర్వాత వచ్చేసి ఇది కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. Red and dark green gold combination చూడండి చక్కగా ఎంత అందంగా ఉందో. పైన ఇలాగా బార్డర్తో మెజర్ చేసుకుంటారు, ఇవన్నీ బార్డర్తో మెజర్ చేసుకుంటారండి. ఇలా పైన వచ్చేసి ఫ్లవరు, ఇందాక చూసారా అది అటు సైడ్ ఉంది, ఇది ఇటు సైడ్ ఉంది. ఎందుకంటే టూ రెండు ఫ్లవర్స్ ఒకే సైడ్ వేస్తే మనకి ఒకటి కుట్టేటప్పుడు ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి వెళ్ళిపోద్ది, అందుకని అపోజిట్ డైరెక్షన్లో వేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ అంటే బోట్ నెక్ అండి. స్ట్రైట్గా ఒక కొమ్మలాగా వస్తుంది. స్టోన్స్ కొంచెం ఎక్కువగా పెట్టాను. తర్వాత వచ్చేసి బ్యాక్ అలా బుటీస్ పెట్టేశాను. ఫ్రంట్ కూడా సింపుల్గా ఒక మూడు నాలుగు బుటీస్ పెట్టాను. నచ్చితే లైక్ చేయండి.